నమస్తే, welcome to focus. పిలిస్తే పలుకుతాడు, అలసిపోయి రామా అని అంటే సేద తీరుస్తాడు. ఆ రామనామ మంత్రంలోనే ఉంది తెలియని తన్మయత్వం. ఆ రామనామ జపంలోనే ఉంది ఓ అద్భుతం. జగదభిరాముడు, రఘుకుల సోముడు, లోక కళ్యాణం కోసం అవతరించిన పురుషోత్తముడు అయిన ఆ శ్రీరామచంద్ర ప్రభువు సీతమ్మ మెడలో మూడు ముళ్ళు వేసే ఘడియలొచ్చేశాయి. కని విని ఎరుగని రీతిలో భద్రాద్రిలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణంపై ఇవాల్టి స్పెషల్ ఫోకస్. జగదభిరాముడి కళ్యాణ ఘడియలు దగ్గర పడ్డాయి. లోక కళ్యాణార్థం అవతరించిన ఆ అవతార పురుషుడి కళ్యాణం కోసం దక్షిణ అయోధ్య భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పరమ పావనమైన ఈ మహాఘట్టం కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తోంది మిథులాపురి. రామనామ జపంలో మునిగి తేలుతోంది భద్రాద్రి. నాటికి నేటికి ఏ నాటికి వన్నె తరగని ఆ పుణ్య దంపతుల వివాహ మహోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు పరితపిస్తున్నాయి telugu రాష్ట్రాలు.
త్రేతాయుగంలో సీతారాముల కళ్యాణం మిథిలా నగరంలో జరిగింది. అందుకనే ఆనాటి నుంచి ఈనాటి వరకు భద్రాచలంలో మిథిలా స్టేడియాన్ని సృష్టించారు ఆనాడు రామదాసు. రామదాసు తీసుకొచ్చిన ఒరవడినే నేటి వరకు ఇక్కడ కొనసాగిస్తున్నారు. భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవాలయం పక్కనే మిథిలా స్టేడియంను ఏర్పాటు చేసి ఆ మిథిలా స్టేడియంలో ప్రతి ఏటా శ్రీరామనవమి రోజు నాడు కళ్యాణం నిర్వహిస్తున్నారు. ఆ కళ్యాణం మనము ఒకసారి చూసి తరిద్దాం.
రామయ్యా, నీకేం కావాలయ్యా అని అడిగితే సీతే నా కట్నమంటాడు ఆ నీలమేఘశ్యాముడు. అడవులకేగినా అయోధ్యను పాలించిన యుగ యుగాలకు ఆ సీతారాముల అనుబంధమే భారతీయులకు ఆదర్శం. అందుకే సీతారాముల కళ్యాణమంటే మనకు ఎక్కడా లేని మధురానుభూతి. పెళ్లి వస్త్రాల్లోని ఆ దంపతులను దర్శించుకుంటే చాలు, మన జన్మ ధన్యమవుతుందన్న ప్రగాఢ విశ్వాసం, నమ్మకం మనదే. భద్రాచలమంటే సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణమంటే భద్రాచలం. అనేంతలా పెనవేసుకుపోయింది ఈ బంధం. దేశంలో ఎక్కడా జరగని రీతిలో భద్రాద్రిలో జరుగుతుంది సీతారాముల కళ్యాణం. అందుకే సీతారాముల మాంగళ్యధారణ మహోద్ఘట్టం కోసం ముస్తాబైంది భద్రాద్రి. ఈ నెల 6న అభిజిత్ లగ్నంలో సీతారాముల కళ్యాణం జరగనుంది. ఈ మహోత్సవాన్ని అత్యంత అద్భుతంగా, కమనీయంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. 7న కళ్యాణరాముడికి పట్టాభిషేకం చేస్తారు. ఈసారి సీతారాములకు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా తీసుకురానున్నారు. దక్షిణ అయోధ్యగా పేరుగాంచింది భద్రాచలం. ఉత్తరాదిన అయోధ్యలో రాములోరు జన్మిస్తే దక్షిణాదిన భద్రాచలంలో సీతారాములు వనవాసం చేశారని భారతీయులు ప్రగాఢంగా నమ్ముతారు. అయితే భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి ఒక విశిష్టత ఉంది. వాస్తవానికి ప్రతి దేవాలయంలో అక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో మాత్రమే కళ్యాణాలు జరుగుతాయి. కానీ సీతారాముల కళ్యాణం మాత్రం శ్రీరామ నవమి రోజున అభిజిత్ లగ్న ఘడియల్లో జరుగుతుంది. రామాలయాలు లేని చోట కూడా ప్రాంగణాల్లో సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించి తన్మయత్వాన్ని పొందుతారు తెలుగు ప్రజలు. పవిత్ర గోదావరి తీరాన వెలసిన భద్రాచలంలో రాములోరు ఎక్కడా లేని విధంగా సీతమ్మను వామాంకంపై అంటే తొడపై కూర్చోబెట్టుకుని చతుర్భుజాలతో శంఖు చక్ర ధనుర్బాణాలు ధరించి దర్శనమిస్తారు. ఇక్కడ భద్రుడి తపస్సు వల్లే రాముడు ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ శ్రీరామచంద్రుణ్ణి మొదటిసారిగా సేవించింది గిరిజన భక్తురాలు పోకల దమ్మక్క. అందుకే ఈ భద్రాద్రి రాముడు గిరిజనుల ఆరాధ్య దైవం. స్థల పురాణం ఒకెత్తైతే కంచర్ల గోపన్న, అదే మన రామదాసు వల్ల ఈ దేవాలయం మరింత ప్రఖ్యాతినిగాంచింది. హిందూ ముస్లిం సంప్రదాయాలను పాటించే దేవాలయం కూడా ఇదే. శ్రీరామనవమి రోజు మాత్రమే తలంబ్రాలు ముస్లిం సాంప్రదాయంలో ఉంటాయి. నవమి రోజున తలంబ్రాలలో ఎర్రటి గులాం కలుపుతారు. ఇది ముస్లిం సంప్రదాయం. వసూలు చేసిన కప్పం మొత్తాన్ని రామదాసు ఆలయ నిర్మాణానికే ఖర్చు చేశాడన్న ఆగ్రహంతో గోల్కొండ నవాబు తానీషా ఆయన్ని జైల్లో పెడతాడు. అయితే రామచంద్ర ప్రభువే స్వయంగా వచ్చి కప్పం కట్టి రామదాసును విడిపించాడని నమ్ముతాడు తానీషా. దీంతో తానీషా సీతారాముల కళ్యాణానికి బియ్యంలో గులాం కలిపి సమర్పించాడు. అప్పటి నుంచి ఈ సంప్రదాయం కొనసాగుతోంది. భద్రాచలం దేవస్థానంలో జరిగే నిత్య కళ్యాణం తలంబ్రాలు మాత్రం పసుపచ్చగానే ఉంటాయి. సీతారాముల తలంబ్రాలకు ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఏటా ఈ తలంబ్రాలకు ప్రాధాన్యత పెరుగుతూ వస్తోంది. గతంలో కేవలం సుగంధ ద్రవ్యాలు కలిపిన తలంబ్రాలు మాత్రమే ఉండేవి. ఆ తరువాత వాటిలో ముత్యాలు కలిపారు. గతంలో 5 క్వింటాళ్లు మాత్రమే కలిపేవారు. ఈ ఏడాది 200 క్వింటాళ్ల తలంబ్రాలను కలుపుతున్నారు. ఇదో పెద్ద కార్యక్రమంగా సాగుతుంటుంది. దేవస్థానంలోని పూజారులు, వారి సతీమణులు, పట్టణంలోని మహిళలు వచ్చి తలంబ్రాలు కలుపుతారు. త్రేతాయుగంలో శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం హోలీ పండుగ రోజున జరిగిందట. అందుకే హోలీ పండుగ రోజునే కళ్యాణ తంతు ప్రారంభమవుతుంది. హోలీ పండుగ రోజున ఇక్కడ తలంబ్రాలు కలిపే ప్రక్రియ, ఆ తరువాత వసంతోత్సవం జరుగుతుంది. అప్పటి నుంచి శ్రీరామ నవమి రోజు వరకు కళ్యాణ తంతు కొనసాగుతూ ఉంటుంది. తలంబ్రాలలో ముత్యాలు కలిపి ప్యాకెట్గా చేసి వాటిని విక్రయించడం కూడా జరుగుతుంది.
ఇప్పటికే అన్ని పనులు స్టార్ట్ అయ్యాయి. దానికి ఒక టైం బాండ్ ఉంటుంది. 30th వరకు కొన్ని కంప్లీట్ చేసుకుంటాము, 2nd 4th వరకు కొన్ని కంప్లీట్ చేసుకుంటాము, 6వ తారీఖు కళ్యాణం వరకు పూర్తిగా ఏర్పాట్లు చేసుకుంటాము. 7వ తారీఖు పట్టాభిషేకం కూడా అదే సంఖ్యలో, అంటే దాదాపుగా కళ్యాణానికి 50 నుండి 60 వేల మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కళ్యాణం చుట్టూతా కానీ బయట కానీ ఎల్ఈడీలు కానీ వాళ్ళకు వచ్చేటువంటి చలవ పందిళ్ళు కానీ లేదా వాళ్ళకు అంటే చిన్నగా వారు వచ్చి ఉండడానికి నివాసం కానీ ఏర్పాట్లు, టెంపరీ అకామిడేషన్ కూడా ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. రాములవారు అనగానే తలంబ్రాలను గుర్తొస్తాయి. అందులో స్వామివారి తలంబ్రాలు అంటే ఎంతో ప్రాధాన్యత కలిగి ఉండి శుభకార్యాలన్నింటికి కూడా ఉపయోగిస్తుంటారు. ఇక్కడ నిత్య కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. దాదాపుగా కళ్యాణానికి సంబంధించిన తలంబ్రాలను కూడా మనం సంవత్సరాంతం కూడా ఆన్లైన్లో పెట్టి భక్తులకు అందజేస్తుంటాము. ఈ కళ్యాణానికి వచ్చే వారి కోసం మనం దాదాపుగా 200 క్వింటాలకు పైగా మనము కలుపుకోవడం జరుగుతుంది. ఆ కలుపుకోవడంతో పాటు కళ్యాణంకు దగ్గరలో అంటే చుట్టూతా వచ్చే భక్తులు వచ్చే మార్గ మధ్యలో దాదాపుగా 60 కౌంటర్స్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. 60 కౌంటర్స్ ద్వారా భక్తులందరికీ అందుబాటులో ఉంచుతున్నాము. డిపార్ట్మెంటల్ పర్సన్స్ అయితేనేమి, బయట వాళ్ళు అయితేనేమి, ఎవరైతేనేమి వారు వచ్చిన వాళ్ళందరికీ కూడా తలంబ్రాలు అందించాలనేది మన ఇది.
రాములూరి కళ్యాణంలో ప్రత్యేకమైనవి గోటి తలంబ్రాలు. ప్రేమగా శ్రద్ధగా భక్తులు ఈ గోటి తలంబ్రాలను రాములూరికి సమర్పిస్తూ ఉంటారు. ఎవరికి తోచిన విధంగా వారు తమ రామభక్తిని చాటుకుంటూ ఉంటారు.
ఇటీవలి కాలంలో గోటి తలంబ్రాలకు ప్రాధాన్యత పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కళ్యాణరాముడికి ముత్యాల తలంబ్రాలు వస్తే తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ నుంచి గోటి తలంబ్రాలు వస్తున్నాయి. ఈ పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు తాము పండించిన వరి పంట నుంచి కొన్ని వడ్లను తీసి వాటికి పూజలు చేసి ఆ తరువాత గోళ్లతో బియ్యాన్ని వలుస్తారు. ఆ తరువాత ఆ బియ్యాన్ని తలంబ్రాలుగా తయారు చేసి పాదయాత్ర ద్వారా భద్రాచలానికి వచ్చి స్వామివారి తలంబ్రాలలో వాటిని కలుపుతారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. అయితే ఇప్పుడు తెలంగాణలోని కొన్ని ప్రాంతాల నుంచి గోటి తలంబ్రాలు వస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాల నుంచి కూడా గోటి తలంబ్రాలను తీసుకుని వస్తున్నారు భక్తులు. భక్తులు వానరుల వేషంలో వచ్చి గోటి తలంబ్రాలను సమర్పించారు.
రామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా తొలుత జూన్ నెలలో వరి విత్తనాలు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధానాన్ని తీసుకొచ్చి ప్రత్యేకించి పూజలు చేసి ఆ వరి విత్తనాలు తీసుకుని వెళ్ళి చక్కగా భక్తులందరూ కూడా వానర వేషధానంతో వానరహారతి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా రామతత్వంలో పొందాలనేటువంటి సద్భావంతో పంట పండించి పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాల్లో 5,000 మందికి ఇచ్చి గోటితో వలిపించి రామనామ జపతలంబ్రాలు 14వసారి భద్రాచలం, 7వసారి ఒంటిమిట్ట, 3వసారి అయోధ్యకు కూడా ఈ రామతత్వాన్ని ప్రచారం చేయడం కోసం ఈ క్రతువు కొనసాగుతుంది.
ఒక్క గోటి తలంబ్రాలే కాదు, తూర్పుగోదావరి జిల్లా మండపేట నుంచి స్వామివారికి కొబ్బరికాయను తీసుకొచ్చే సంప్రదాయం కూడా ఉంది. పెళ్లిలో కొబ్బరికాయను చేతిలో పెట్టి అమ్మాయిని అబ్బాయికి ధారపోసే సంప్రదాయం ఉంటుంది. అలాంటి సంప్రదాయంలో భాగమైన కొబ్బరికాయను కూడా స్వామివారికి మండపేట నుంచి తీసుకొచ్చి సమర్పిస్తారు.
భద్రాచలంలో జరిగేటువంటి శ్రీరామనవమి కళ్యాణానికి మండపేట వాస్తవ్యులైనటువంటి కాజులూరి వెంకట అచ్యుత రామారావు గారు, మహాలక్ష్మి దంపతులు ప్రతి సంవత్సరం కూడా అలంకరించినటువంటి కొబ్బరికాయలను తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ కొబ్బరికాయలపైన శ్రీరామ, సీత అనేటువంటి పేర్లతో కూడా చాలా అందమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి విధానంగా వాటిని తీసుకొస్తున్నారు. వాటిని ఈ సంవత్సరం వారు 25 సంవత్సరాలుగా తీసుకొస్తున్నారు, 20 సంవత్సరాలుగా. అలా ఒక గొప్ప విశేషంగా ప్రత్యేక ఆకర్షణగా కళ్యాణంలో అవి నిలుస్తూ ఉన్నాయి. పూర్ణ ఫలానికి కిందగా చెప్పుకున్నట్లుగా పరిపూర్ణత్వం మనకి సిద్ధిస్తోంది వాటి వల్ల. వీటిని దర్శించినటువంటి భక్తులు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు.
కాదేదీ రాములోరి సేవకు అనర్హమన్నట్టు జానకిరాముల కళ్యాణానికి ఎనలేని అభిమానంతో తోచింది సమర్పించి భక్తిని చాటుకుంటున్నారు రామభక్తులు.
దక్షిణ అయోధ్య భద్రాద్రిలో సీతారాముల కళ్యాణ వేడుక ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. రామయ్య పెళ్లిని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం సమాయత్తమైంది. మాఢవీధుల విస్తరణ కూడా ప్రారంభం కావడంతో భద్రాద్రి అంతా పెళ్లి హడావిడి సంతరించుకుంది.
త్రేతాయుగంలో సీతారాముల కళ్యాణం మిథిలా నగరంలో జరిగింది. అందుకనే ఆనాటి నుంచి ఈనాటి వరకు భద్రాచలంలో మిథిలా స్టేడియాన్ని సృష్టించారు ఆనాడు రామదాసు. రామదాసు తీసుకొచ్చిన వరవడినే నేటి వరకు ఇక్కడ కొనసాగిస్తున్నారు. భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవాలయం పక్కనే మిథిలా స్టేడియంను ఏర్పాటు చేసి ఆ మిథిలా స్టేడియంలో ప్రతి ఏటా శ్రీరామనవమి రోజు నాడు కళ్యాణం నిర్వహిస్తున్నారు. ఆ కళ్యాణం మనము ఒకసారి చూసి తరిద్దాం.
నాడు త్రేతాయుగంలో సీతారాముల కళ్యాణం మిథిలా నగరంలో జరిగింది. అందుకే భద్రాచలంలో కూడా రామదాసు మిథిలా ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించే సంప్రదాయాన్ని కొనసాగించారు. అప్పటి నుంచి మిథిలా స్టేడియంను ఏర్పాటు చేసి అందులోనే కళ్యాణం చేస్తున్నారు. స్వాతంత్ర్యమనంతరం 1960లో మిథిలా స్టేజీని ఏకశిలపై నిర్మించారు. ఇందులో రామాయణ ఘట్టాలను కళ్లకు కట్టినట్టు కమనీయంగా శిలలపై చెక్కారు. ప్రస్తుతం మిథిలా స్టేడియం రంగురంగుల దీపకాంతులతో వెలిగిపోతోంది.
ఈ మిథిలా స్టేడియానికి అత్యంత ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఏకశిల పైన అద్భుతంగా చెక్కటం జరిగింది. ఆనాడు తమిళనాడుకు సంబంధించిన చెక్కారు. నేటికి కూడా ఇది ఒక అద్భుత రూపంగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ దీని మీద ప్రతి చోట ఒక ఆనాటి అద్భుతమైన కళాఖండాలు మాత్రం మనకు కనపడతాయి. మనం చూడవచ్చు రామాయణ ఘట్టంలోని ప్రతి అంశం, రాముడు పుట్టిన వద్ద దగ్గర నుంచి రాముడు అరణ్యవాసం అంటే అరణ్యవాసం దగ్గర నుంచి అన్ని ప్రతి అంశం పర్ణశాల దగ్గర వరకు కావచ్చు, ఆ తర్వాత చివరికి పట్టాభిషేక మహోత్సవం అంటే పట్టాభిషేక మహోత్సవంతో పాటు ప్రతి దానిని ఈ స్థపతి ఒక అద్భుతమైన తనకున్న నైపుణ్యాన్ని చూపించడం జరిగింది. మొత్తం అన్ని రామాయణ ఘట్టంలోని ప్రతి అంశాన్ని ఇందులో ఉండే విధంగా చూపించే విధంగా చేయటం జరిగింది. దీనికి సంబంధించి చివరికి పట్టాభిషేకం అన్నీ కూడా ఈ రామాయణ ఘట్టాలన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. ఇక్కడే ఈ ప్లేస్లోనే కళ్యాణం జరగటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈసారి ఈ కళ్యాణానికి ఒక ప్రత్యేకత ఏర్పడిందని చెప్పవచ్చు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి తరలి రానున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు భద్రాచలాన్ని ప్రభుత్వం పరంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా చేసిందనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు జిల్లాకు సంబంధించిన మంత్రులు అందరూ కూడా ఈ కళ్యాణ ఘట్టాన్ని వీక్షించేందుకోసం పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఆ తరలి వచ్చేసి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి ఈ తరలి రానున్న నేపథ్యంలో ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
కళ్యాణమంటే మిథిలా స్టేడియం మొత్తం తాటాకులతో చలువ పందిళ్లు వేసేవారు. రాను రాను అవి మాయమై టెంట్లు వేస్తున్నారు. తాజాగా స్ప్రింక్లర్లను ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు ఎండబారిన పడకుండా స్ప్రింక్లర్లతో చల్లగా ఉండేలా చర్యలు తీసుకున్నారు.
దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి రోజున అత్యంత ఘనంగా వైభవంగా కళ్యాణం జరగనుంది. ఆ కళ్యాణం జరిగే మిథిలా స్టేడియం వేదిక మీద మనం ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం మిథిలా స్టేడియం వేదిక. ఈ వేదిక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు ఇక్కడ అత్యంత ఘనంగా జరుగుతుంటాయి. ఈ వేడుకలకి దాదాపుగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి సీతారాముల కళ్యాణాన్ని చూసి తరిస్తారు. మనం చూసి ఆ వేదిక మీదనే కళ్యాణం జరుగుతుంది. అభిజిత్ లగ్నంలో అంటే 12 గంటల సమయంలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అంటే ఈ అభిజిత్ లగ్నం అనేది చాలా కీలకమైనది. ఈ సమయంలో మాత్రమే సీతారామచంద్ర స్వామి కళ్యాణం జరుగుతుంది. భద్రాచలంలో మిథిలా స్టేడియంలో ఏ సమయంలో అయితే కళ్యాణం జరుగుతుందో అదే సమయంలో దేశవ్యాప్తంగా వాడవాడలో, అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వాడవాడల్లో కళ్యాణాలు జరుగుతుంటాయి. సీతారామచంద్రస్వామి దేవాలయం కాకుండా ఇతర దేవాలయాల్లో కూడా ఈ స్వామివారి కళ్యాణం భద్రాచలంలో ఏ సమయంలో అయితే జరుగుతుందో ఆ సమయంలో జరుగుతుంది. దానికి మొదటి నుంచి కూడా చలువ ముందు వేసి కళ్యాణాలు జరగటం మనకి తెలిసిందే. అయితే భద్రాచలంకి విషయానికి వస్తే ఈ భద్రాచలంలో ఇక్కడ మిథిలా స్టేడియంలో ఇది ఆనాడు భక్త రామదాసు కాలం నుంచి ఇక్కడ కళ్యాణాలు జరుగుతున్నాయి. ఆ కళ్యాణం చూసేందుకోసం అనేక ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. దానికోసం మొత్తం కూడా వేదిక సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్న దృశ్యాలు మనకు తెలుస్తున్నాయి. గతంలో తాటాకు పందిళ్ళు పైన వేసేవారు, కానీ ఆ తాటాకు పందిళ్ళు ఇప్పుడు వస్తున్న ఎండలకి అవి ఏమైనా చిన్న చిన్న అగ్ని ప్రమాదాలు జరిగితే చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతాయని అప్పటి నుంచి తాటాకు పందులు తీసేసి ఆ తర్వాత ఈ విధంగా పెండల్స్ ద్వారా ఇట్లా వేస్తున్న దృశ్యాలు మనం చూడవచ్చు. అయితే ఇప్పటికీ ఇక్కడికి అంటే బాగా ఎండ ఉండటంతో ఈ సందర్భంగా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ అదేవిధంగా అంటే ప్రత్యేక చొరవ తీసుకొని ఈసారి ఈ చలువ పందిళ్ళకి తోడుగా స్ప్రింక్లర్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ స్ప్రింక్లర్లు ఏర్పాటు చేయడంలో అంటే గతంలో ఎప్పుడూ ఈ విధంగా ఏర్పాటు చేయలేదు. ఈసారి మొట్టమొదటిసారిగా భద్రాచలంలో మిథిలా స్టేడియంలో ఈ స్ప్రింక్లర్లని ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ఇవన్నీ కూడా. ఇక్కడ ఇదేంటంటే వాస్తవానికి ఈ స్ప్రింక్లర్ అనేది అంటే నీళ్లు అంటే మొత్తం కూడా చల్లుతుంటుంది. స్ప్రింక్లర్ ద్వారా చల్లుతున్న వల్ల వాతావరణంలో అంటే వేడిని గుంజేస్తుంటుంది. వేడిని గుంజేసి అంటే చల్లగాలి, అంటే ఇటు పైన ఫ్యాన్లు కూడా ఉండటంతో ఆ ఫ్యాన్లు అదేవిధంగా ఈ స్ప్రింక్లర్ ద్వారా వచ్చే నీటి ద్వారా మొత్తం కూడా ఇక్కడ చల్లగా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసమని ఈసారి మొట్టమొదటిసారిగా భద్రాచలంలోని సీతారామ కళ్యాణానికి ఏర్పాట్లకు సంబంధించి ఇది ఒక ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారు. ఈ చర్యలు తీసుకున్న దృశ్యం అనేది కూడా మనకు ఇవన్నీ ఎలా అనేది కూడా మనకి కనిపిస్తుంది.
భద్రాద్రి రాములోరి కళ్యాణానికి ఎంత ప్రాశస్త్యమున్నా కూడా ఆలయ అభివృద్ధిపై పాలకులు ఒకింత చిన్నచూపే చూశారు. తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం భక్తులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న మాడవీధుల విస్తరణకు నిధులను కేటాయించారు. ప్రస్తుతం భద్రాచలంలో రాములోరి కళ్యాణ ఏర్పాట్లతో పాటు మాడవీధుల విస్తరణ పనులు జరుగుతున్నాయి.
గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పండగ సందర్భంగా మనం పోస్టర్ రిలీజ్ కోసమని వెళ్ళడం జరిగింది. అలాగే వారు ప్రత్యేకంగా అభిమానం చూపించారు. భద్రాచలాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుందాం అనే విషయంలో కూడా మాట్లాడి చక్కటి మనకు 34.5 కోట్లు కూడా దాదాపు 34 కోట్ల 85 లక్షలని కూడా మనకు విడుదల చేయడం కూడా జరిగింది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే మనం మాడవీధుల విస్తరణ అనేది వచ్చే భక్తులకు పెద్ద సౌకర్యాలు కల్పించాలనేది వారి ఉద్దేశము. అందుకే అందరు అధికారులతో చర్చించడము, ఏమేమి ఏర్పాట్లు కావాలో దానికి అన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించమనడం కూడా జరిగింది. మాడవీధుల విస్తరణకు కూడా మనం already land acquisition process start అయింది.
యాదగిరిగుట్ట మాస్టర్ ప్లాన్ తయారు చేసిన ఆనంద్ సాయి ఆర్కిటెక్ట్స్ భద్రాచలానికొచ్చి పరిశీలించి వెళ్లారు. ఓ ప్రతిపాదనను ఇచ్చారు. శ్రీరామ నవమి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలయాభివృద్ధికి ప్రణాళికను ప్రకటిస్తారని ఆశిస్తున్నారు. ఇక 7న శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. ఈ పట్టాభిషేక మహోత్సవానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రానున్నారు.
6వ తారీఖు నాడు సీతారామచంద్ర స్వామి కళ్యాణం సందర్భంగానే ఇక్కడికి వచ్చిన తర్వాత సీఎం అదేవిధంగా ఈ ప్రాంతంలోనే సీఎం వస్తారు. వచ్చిన తర్వాత మాడవీధులకు కూడా శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం మీద సీతారామచంద్ర స్వామి కళ్యాణానికి మాత్రం అంటే ఏర్పాట్లకు సంబంధించి 6వ తారీఖు నాడు కళ్యాణం, అదేవిధంగా 7వ తారీఖు నాడు పట్టాభిషేకం. ఈ పట్టాభిషేక మహోత్సవానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా రానున్న నేపథ్యంలో మొత్తం ఏర్పాట్లు అయితే కట్టుదిట్టంగా చేస్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Bhadrachalam నుంచి.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.